Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 3. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మరోసారి హర్షకి కాల్ చేసింది వేద. లిఫ్ట్ చేయలేదు. భోజనం చేయబుద్ధి కాలేదు ఆమెకు కూడా. మధ్యాహ్నం డ్యూటీలో ఉండి తినడమే మర్చిపోయింది. ఆకలికి కాస్త తినేసి గదిలోకి వెళ్ళిపోయింది. అలసట తాలూకా త్వరగా నిద్రపోయింది. రాత్రి 11 గంటలు అవుతుంది. అప్పుడు ఫోన్ మోగుతుంది వేదది. గాఢ నిద్రలో ఉన్న వేద మొదట ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మరోసారి ఫోన్ మోగుతుంటే బద్ధకంగా తీసుకుని లిఫ్ట్ చేసింది. హలో నిద్ర గొంతుతో అంది. వేద, నేను విజయ్ని అనగానే దిగ్గున లేచి కూర్చుంది. చెప్పు విజయ్ అని అడిగింది నెమ్మదిగా. హర్ష ఫ్రెండ్ విజయ్ ఇప్పుడు కాల్ చేశాడంటే హర్ష అతనితోనే ఉన్నాడా అనే అనుమానం వచ్చింది ఆమెకి. హర్ష, నేను బయట ఉన్నాం. కాలింగ్ బెల్ అరగంట నుంచి కొడుతూనే ఉన్నాను, తలుపు తెరవట్లేదు. ఇంట్లోనే ఉన్నావా అని అడిగాడు. వస్తున్నా అని కాల్ కట్ చేసి హుడీ తగిలించుకుని గదిలో నుంచి వచ్చి తలుపు తెరిచింది వేద. వాలిపోయి ఉన్న హర్షని గట్టిగా పట్టుకుని కనిపించాడు విజయ్. హర్షనలా చూసి వేదకి ఒక్కసారిగా ఒళ్ళు మండిపోయింది. ఆమె పక్కకు తప్పుకుంది. సరాసరి తీసుకొచ్చి గదిలో పడుకోబెట్టాడు విజయ్ హర్షని. హర్ష మత్తుగా అటు ఇటు కదులుతుంటే విజయ్ వేద కలిసి అతనికి డ్రెస్ మార్చారు. నేను వెళ్తాను విజయ్ చెప్తుంటే ఆగు విజయ్ ఆమె గట్టిగా చెప్పడంతో అతను ఆగిపోయాడు. అసలేంటిదంతా అని అడిగింది వేద. చిన్న పార్టీ ఉంది, డ్రింక్ చేశాం నెమ్మదిగా అన్నాడు విజయ్. ఆ మాట చెప్పడానికైనా కాస్త ఉండాలి. పార్టీ అంటే పీకల వరకు తాగి పడిపోవడమా? నీ ఫ్రెండ్కి నువ్వైనా చెప్పలేవా విజయ్ అని అడిగింది పిచ్చి కోపంగా వేద. సారీ వేద, వీడింత తాగుతాడని చూసుకోలేదు నేను. ఏముందో తెలియదు, ఒంటరిగా ఉండి తాగుతూనే ఉన్నాడు మెల్లిగా చెప్తే వేదను చూశాడు విజయ్. వేద అసహనంగా సరే వెళ్ళు, డ్రైవ్ కేర్ఫుల్లీ అని చెప్పింది. విజయ్ వెళ్ళిపోయాక డోర్ లాక్ చేసుకుని గదిలోకి వచ్చింది వేద. ఏదో మాట్లాడుతూ మెత్తగా అటు ఇటు పొర్లుతున్న హర్షని చూడగానే ఆమె కోపం, ఆ కోపం నుంచి అసహనం, ఆ అసహనం నుంచి కన్నీళ్లు బయటకు వచ్చాయి. అతని దగ్గరికి వెళ్ళి చెంప మీద గట్టిగా ఒక్కటిచ్చింది. కళ్ళు మూసుకొని కీచుగా అరిచాడు హర్ష. అంతలోనే అయ్యో అనిపించింది. అతని చెంప తడిమింది వేద. చిచి, తాగబోతే వెధవ, కాస్తైనా బుద్ధి ఉండాలి. 25 ఏళ్ళు నిండాయో లేదో ఎన్ని వేషాలు వేస్తున్నాడో అని కోపంగా అంటుంటే అతను పట్టించుకోకుండా నిద్రపోతుంటే బకెట్ నీళ్లు తెచ్చి అతని ముఖాన కొట్టాలి అనిపించింది వేదకి. చివరి నిమిషంలో కోపాన్ని ఆమె బలవంతంగా అణుచుకుంది. వెళ్ళి సోఫాలో పడుకుంది. హర్షని చూస్తుంది. ఎప్పటికి మారతావు హర్ష? ఆమె మనసు దిగులుతో నిండిపోయింది అసలు. మధ్యరాత్రి వేదకి శరీరమంతా పట్టేసినట్టు అనిపిస్తుంటే కళ్ళు తెరిచి చూసింది. ఆ సోఫాలో తన పక్కనే ఇరుక్కుని పడుకుని ఉన్న హర్షని చూడగానే ఆమె నిద్ర కళ్ళు పెద్దవైనాయి. ఇడియట్, ఎముకలు విరిగిపోయేలా ఉన్నాయి అని అతన్ని నెడుతుంటే ఏమాత్రం కదలలేదు హర్ష.
హర్ష హర్ష అతని చెంప మీద చిన్నగా తట్టింది వేద. నెమ్మదిగా మూలిగాడు నిద్రలోనే హర్ష. ఇక్కడ ఇబ్బందిగా ఉంది, బెడ్ మీదకి వెళ్ళు అతని చెంపలు పట్టుకుని నచ్చ చెప్పసాగింది వేద. అతను మేలుకోలేదు. అతని నుంచి విడిపించుకుని అష్ట కష్టాలు పడి మంచం మీదకి చేరి ఊపిరి పీల్చుకుంది వేద. అలాగే సోఫాలో బోల్లా పడి ఉన్నాడు. అతని ఒక కాలు కిందకి ఉంది. కొట్టేలా అతన్ని చూసి దుప్పటి ముసుగేసుకుంది బాగా నిద్ర వస్తుంటే. మరునాడు స్నేహితులతో పాటు ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది ధరణి. అక్కడ అన్నీ చూసుకున్నాక గంటలను తిరిగి వచ్చేశారు. తర్వాత రోజు సాయంత్రం టైంలో వాళ్ళకి క్లాసులు స్టార్ట్ అవుతాయని చెప్పారు. కావాల్సిన మెటీరియల్స్ తీసుకున్నారు. మనకి సాయంత్రం క్లాసులు, పొద్దునంతా ఏం చేయాలి శృతి అడుగుతుంటే, ఏముంది ప్రాక్టీస్ చేయడమే అంటున్న ధరణికి దండం పెట్టేసింది శృతి. అమృత నవ్వింది. మరి ఇంకేం చేస్తావే నువ్వు శృతిని చూస్తూ అడిగింది అమృత. హైదరాబాద్ మొత్తం చూడాలి, మళ్ళీ మళ్ళీ నాకు ఛాన్స్ రాదు. ధరణికి ఎలాగో వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఇక్కడే, ఎప్పుడైనా వస్తుంది. నీకేమి ఇంట్లో అడ్డు చెప్పరు. టూర్లు ట్రిప్పులు హైదరాబాద్ వస్తుంటా. ఈ కోచింగ్ వంక పెట్టుకుని హైదరాబాద్ చూడ్డానికే వచ్చాను, మొత్తం తిరిగేసిపోవాలి అని అంది శృతి. సరే ఈవినింగ్ టెంపుల్కి వెళ్దాం, ఇవాళ సాటర్డే కదా ధరణి మెరుస్తున్న కళ్ళతో చెప్తుంటే ఇద్దరూ ఆమె వైపు అదోలా చూశారు. మరి ఎక్కడికి వెళ్ళాలి ఆమె అడుగుతుండగానే ధరణి ఫోన్ మోగింది. మొబైల్ స్క్రీన్ మీద పేరు చూడగానే ధరణికి పిచ్చ కంగారేసింది. ధరణి నీ ఫోన్ చూడవే శృతి మాటలకి అప్పుడే గుటకలు మింగుతూ ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయింది ధరణి. హలో అత్త ఆమె నెమ్మదిగా పిలిచింది. అలా పిలవకు నన్ను మాలవిక గంభీరమైన స్వరం వినిపించింది ధరణికి. అత్తా ధరణి మూతి ముడుచుకుని పిలిచింది నెమ్మదిగా. చెప్పాను అలా పిలవద్దని. నువ్వు హైదరాబాద్ వచ్చి 2 రోజులవుతున్నా నాకు కనీసం కాల్ కూడా చేయడం కానీ కలవడం కానీ చేయలేదంటే నేను నీకు ఏమి కాను అనే కదా. సీరియస్గా ఉంది మాలవిక. అది కాదత్తా, హాస్టల్ ఇన్స్టిట్యూట్ అన్నీ చూసేసరికి 2 రోజులు పట్టింది ధరణి భయంగా చెప్పింది తన అత్తతో. నీకు అబద్ధం చెప్పడం కూడా రాదు, అంత కాని వాళ్ళమైపోయామా అని అంది మాలవిక. లేదత్తా, నిజంగా చెప్తున్నాను, ఇక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని వదిలి రాలేక రాలేదు అక్కడికి అంది ధరణి. నీ ఫ్రెండ్స్ ఉంటే ఏమైంది, అందరూ రావాల్సింది అని అంది మాలవిక. మాలవిక సంగతి తెలిసి అబద్ధం చెప్పినందుకు ధరణికి ఏం చేయాలో అర్థం కాలేదు. దొరికిపోయిన దొంగలా ఆమె మిన్నుకుండిపోయింది.
అప్పటికి గగన్ని పంపించాను, ఏం చేసావు నువ్వు అని అడిగింది. అది అత్త, ఇవాళ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి, అందుకే రాలేదు అంది ధరణి. ఇప్పటి నుంచి క్లాస్ స్టార్ట్ అయితే అవుతాయి అంటుంటే రేపు సాటర్డే వీకెండ్ క్లాసులు స్టార్ట్ చేసేది ఎవరే? ఆ క్వశ్చన్కి సమాధానం లేదు ధరణి దగ్గర. ధరణి గుటకలు మింగింది. రేపు కాదత్త, మండే. గగన్ని పంపిస్తాను, రేపు ఉదయం ఇంటికి రా అని చెప్పింది మాలవిక. వస్తాను కానీ నా ఫ్రెండ్స్ బయటికి వెళ్దాం అంటున్నారు అంది ధరణి. వాళ్ళని కూడా తీసుకురా, ఆ తర్వాత వెళ్దువు అని చెప్పింది మాలవిక గట్టిగా. వాళ్ళు రారు, అలా నేను లేకపోతే బాగోదు అని నసిగింది ధరణి. వాళ్ళేమి పాలు తాగి పిల్లలు కాదు ధరణి, అయినా మీరేం పల్లెటూరు నుంచి రాలేదు, సిటీ నుంచి ఇంకొక సిటీకి వచ్చారు. మర్యాదగా రేపు ఇంటికి రా, రాకపోతే ఇక అత్తని ఎప్పుడూ పిలవకు. మాలవిక కాల్ కట్ చేసింది. ధరణి ఉసూరుమంది. తల్లి కొడుకులు ఇద్దరు ఇద్దరే, ఒకేసారి పనిలో పనిగా ఇద్దరిని తిట్టుకుంది ధరణి. తన మొబైల్లో గగన్ వాట్సాప్ డీపీ ఓపెన్ చేసి చూసింది. గత సంవత్సరం నుంచి అదే ఫోటో అతనిది. Black shirt, leather colour jeans, కళ్ళకి గాగుల్స్ పెట్టి సోఫాలో చేతిని చాపి కాలు మీద కాలు వేసుకుని కూర్చుని ఉన్నాడు. ఆ ఫోటో చూస్తుండగానే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. తెలియకుండానే ఆమె కళ్ళల్లో మెరుపు. ఫోటోకి ముద్దు పెట్టుకుంది ధరణి. అంతలోనే వాస్తవం గుర్తొచ్చినట్లుగా ఆమె కళ్ళల్లో వెలుగు మాయమైపోయింది. ఇప్పుడు వరకు అల్లరి చేసిన ఆమె మనసు నిశ్శబ్దంగా మారిపోయింది. తెల్లవారింది. చలికి దుప్పటి ముసుగేసుకుంది వేద. అప్రయత్నంగా మంచం మీద తడిమితే హర్షలేడు. అప్పుడు గుర్తొచ్చింది. ఉలిక్కిపడి లేచి కూర్చుంది. సోఫా వైపు చూసింది. సోఫాలో కూడా లేడు. కార్పెట్ మీద కింద పడుకుని కనిపించాడు. ఆమెకి నవ్వొచ్చేసింది. తాగుబోతు వెధవ అని మూతి బిగించి ముద్దుగా తిట్టుకుంది అతన్ని. ఈ మధ్య డ్యూటీస్ ఎక్కువై లీవ్ తీసుకుంది వేద. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళేది లేదు కాబట్టి నిదానంగా ఉంది ఆమె. అలాగే ముసుగు వేసుకుని హర్ష దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చుంది. ఇంత చలిలో కనీసం దుప్పటి కప్పుకోకుండా ఎలా పడుకున్నాడో ముడుచుకొని పడుకుని ఉన్న హర్షని చూస్తూ అనుకుంది వేద. హర్ష అతని చెంప మీద వేలతో తట్టింది. అతను లేవలేదు. కోపం వచ్చి జుట్టు లాగింది వేద. వేద, పొద్దు పొద్దున్న ఏంటి నీ గోల, పడుకోనివ్వు అని మరోవైపుకు తిరిగాడతను. ఆ క్రమంలో అతని మోకాలు సోఫా కాలికి తగిలి నొప్పి పుట్టి కీచుగా అరిచాడు. ఆమె కంగారుగా చిన్నగా అరవబోయి మళ్ళీ ఆగిపోయింది. అతని వైపు మరి కాస్త కోపంగా చూసి, హర్ష, విజయ్ కాల్ చేశాడు, ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది అని అతని చెవి దగ్గర చాలా గట్టిగా అరిచింది. ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు హర్ష. చుట్టూ చూసి తన్నే చూస్తున్న వేద వైపు కోపంగా చూశాడు. అతన్ని లేపాను అన్న గర్వంతో అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకుని ఒడిలోకి లాక్కున్నాడు. వదులు వదులు ఆమె గట్టిగట్టిగా అరుస్తుంటే ఎప్పుడు ఒకటే పాట అన్నాడు ఆమె ముసుగేసుకున్న దుప్పటి కిందకి లాగుతూ.
ఆ 26 ఏళ్ల యువకుడి పట్టు నుంచి ఆ సుకుమారమైన యువతి తప్పించుకోలేకపోయింది. ఆమె మెడ దగ్గర ముఖం దాచుకుని చుట్టూ చేతులు వేసి కదలకుండా పట్టుకున్నాడు హర్ష. చిచి, తాగి నన్ను పట్టుకుంటావా, వదులు అంటూ సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి చూసిన ప్రయత్నం విఫలమైపోయింది వేదకి. ఈ తాగుబోతు తిరుగుబోతునే నువ్వు ప్రేమించింది, పెళ్లి చేసుకుంది కూడా. అతని మాటలకి అప్పటి వరకు గింజుకుంటున్న ఆమె కదలికలు ఆగిపోయాయి. పొద్దున్నే లేచే అలవాటున్న ధరణి ముందుగానే లేచింది. ఇప్పుడు గగన్ వస్తాడు. తనకి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు. ఏం చేయాలి, ఏం చేయాలి అనుకుంటూ రూమ్లో అటు ఇటు తిరగసాగింది ధరణి. శృతి, అమృత అప్పుడే నిద్ర లేచారు. వాళ్ళకి రాత్రి విషయం చెప్పడంతో రెడీ అయిపోయిన ధరణిని చూసి, మీ బావ వచ్చాడా ఆవలిస్తూ అడిగింది అమృత. ధరణి కొన్ని క్షణాలు మౌనంగా ఉండి లేదు అన్నట్టు తలాడించింది. రెడీనా? అయిపోయాను అంది. మళ్ళీ ఎప్పుడు? Maybe Monday. మీరు కూడా నాతో రావచ్చు కదా? ధరణి మళ్ళీ అడిగింది ఇంకోసారి వాళ్ళిద్దరిని. ఇప్పటికైతే నువ్వు వెళ్ళు, మేము మరోసారి వస్తాంలే, అసలే బద్ధకంగా ఉంది మాకు అని ఇద్దరు ఒకేసారి చెప్పారు. గగన్ నుంచి ఫోన్ రావడంతో చిన్న బ్యాగ్ పట్టుకొని ధరణి బయటకు వచ్చింది. Maroon top, skin colour dupatta, జడ అల్లి ముందుకు వేసి బ్యాగ్ తగిలించుకుని తల వంచుకుని నడుచుకుంటూ వస్తోంది ధరణి. నిజానికి ఆమెకి తల ఎత్తి చూడాలంటేనే చెప్పలేనంత కంగారుగా ఉంది. అతను తనని చూస్తుంటాడనే ఊహ ఆమెని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. చూస్తాడా లేదా అనేది తర్వాత సంగతి. చూస్తే ఎలా ఫీల్ అవుతున్నాడు? కనీసం తన గురించి చిన్న ఫీలింగ్ ఉందా అతనిలో? ఆమె నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది. అతని చూపులు రోడ్డు వైపు ఉండడంతో ఆమెలో నిరుత్సాహం నిలువెల్లా ఆవహించేసింది. ముఖం మాడిపోయింది. నెమ్మదిగా వచ్చి కారు తీసుకుని పక్కన కూర్చుంది ధరణి. గాగుల్స్ ఒకసారి తీసి ఆమెను చూశాడు. ధరణి పెదవులు బిగించి అతని వైపు చూసింది. వెళ్దామా అని మాత్రం అడిగాడు. గుండ్రంగా నిలువుగా తలాడించింది ధరణి. ఎలా పడితే అలా అన్నమాట. ఓడిపోతుంది జాగ్రత్త. అతని మాటలకు కళ్ళు నోరు వదిలేసి చూసి అర్థం గ్రహించి తల తిప్పుకొని ముఖం తిప్పుకుంది. మూతి తిప్పేసింది. ఇంటికి వెళ్ళే వరకు అతనేం మాట్లాడలేదు. సరే సరే గుమ్మం ముందు కారు ఆపాడు. ధరణి కారు దిగింది. అతను చిటిక వేయడంతో వెనక్కి తిరిగి అతని వంక చూసింది. నీకు డ్రెస్ సెన్స్ అస్సలు లేదు అన్నాడు గగన్. ధరణి తన్ని తాను చూసుకుని బాగానే ఉన్నాను కదా అనుకుంది. అతని కారు దిగి కారు కీస్ తిప్పుకుంటూ ఊపుకుంటూ మెట్లు ఎక్కి గుమ్మం వైపు నడుస్తుంటే పరుగులాంటి నడకతో అతన్ని అనుసరించింది ధరణి. గగన్ లోపలికి రాగానే మెట్లెక్కి పైకెళ్ళిపోయాడు. తన పట్ల నిర్లక్ష్యంగా ఉన్న అతని ప్రవర్తనకి ఏదో దిగులు ఆమెలో. ధరణి మాలవిక ప్రకాష్ పిలుపు విని తల తిప్పి చూసింది. రావడానికి ఇన్ని రోజులా? ధరణి తల నిమురుతూ అడిగాడు ప్రకాష్. తన అత్తయ్య వైపు గుటకలు మింగుతూ చూసింది ధరణి.
మనం గుర్తుంటే కదా రావడానికి, మాలవిక ఆ మాట సీరియస్గా అంది. బ్యాగ్ పక్కన పెట్టేసి మాలవికని హత్తుకుంది ధరణి. అది కాదత్తా అంటుంటే కాకా పట్టి తప్పించుకోవాలని చూడకు నన్ను అంది మాలవిక. ప్రకాష్ నవ్వుతూ చూస్తుంటే, అత్త నా ఫ్రెండ్స్ ఉన్నారు అందుకని అంటూ నసిగింది ధరణి. మళ్ళీ అబద్ధం ఆడావంటే కొట్టేస్తాను, 2 years అవుతుంది నువ్వు వచ్చి, ఏమైంది నీకు అంటూ గట్టిగా అడగడంతో ధరణి అడ్డంగా బుక్ అయి సైలెంట్ అయిపోయింది. ఇప్పుడే కదా వచ్చింది, అప్పుడే నీ ఇంటరాగేషన్స్ మొదలుపెట్టావా మాలా అని ప్రకాష్ అనడంతో, ఏమి అనొద్దు మీ కోడల్ని అని మాలవిక అంటుంటే, నీ కోడల్ని కూడా అత్తా ధరణి నెమ్మదిగా గారంగా అంది. అవునవును, అందుకే కదా నన్ను చూడ్డానికి పరిగెత్తుకుంటూ వచ్చావు మాలవిక వెటకారంగా అంది ఆ మాట. నీతో మాట్లాడడం చాలా కష్టం అత్తా ధరణి మూతి తిప్పుకుంది. దీనికి నేను కూడా ఒప్పుకుంటా, నాకు టైం అవుతుంది, నేను వెళ్తున్నా అని ఇద్దరికీ చెప్పి వెళ్ళిపోయాడు ప్రకాష్. సరే వెళ్ళి బ్యాగ్ రూమ్లో పడేసిరా, నీ రూమ్ తెలుసుగా అంది మాలవిక. ఊహు వద్దు, నేను కిందే ఉంటా అంది ధరణి. గెస్ట్ రూమ్లో ఎందుకే, అవి క్లోజ్ చేయించా, పైకెళ్ళు మాలవిక చెప్పడంతో ధరణి తలాడించింది. అప్పుడే గగన్ ఫోను మాట్లాడుకుంటూ కిందకు వచ్చాడు మళ్ళీ. మమ్మీ నాకు నైట్ రావడానికి లేట్ అవుతుంది అని తల్లి దగ్గరికి వచ్చి హత్తుకుని దూరం జరిగాడు అతను. ఓకే టేక్ కేర్ కన్నా మాలవిక మాటలకి సన్నటి నవ్వు విసిరి అతను వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఆ నవ్వుకే తన హార్ట్ కరిగిపోయి అతని వెనక మనసు వెళ్ళాలని చూస్తుంటే కష్టంగా ఆపేసింది ధరణి. చిచి తాగి నన్ను పట్టుకుంటావా వదులు అంటూ సాధ్యమైనంత వరకు విడిపించుకోవడానికి చూసిన వేదకి ఆమె ప్రయత్నం విఫలమైంది. ఈ తాగుబోతు తిరిగిబోతూనే నువ్వు ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. అతని మాటలకు అప్పటి వరకు గింజుకుంటున్న ఆమె కదలికలు ఆగిపోయాయి. తెగ పేలుతావు కదా, ఇప్పుడేంటి మాట రావట్లేదు? ఆమె మెడ దగ్గర శరీరానికి ఆమెలా పెదవులు తాకించాడు. ఒక్కసారిగా అదిరిపడింది వేద. మళ్ళీ వెళ్ళిపోవడానికన్నట్టు ఆమె ప్రయత్నం చేస్తుంటే, నేను వదిలేతే తప్ప నువ్వు వెళ్ళలేవు, ఎందుకు అంత కష్టపడతావు అని హర్ష మాట్లాడుతుంటే అతని వెచ్చటి ఊపిరి ఆమె మెడ మీద నుంచి భుజం మీదకి పాకింది నెమ్మదిగా. ఆమెకి మాటలు కరువైపోయాయి. అతని చల్లని చేతులు ఒక్కసారిగా ఆమె నడుం మీద చేరగానే గట్టిగా కళ్ళు మూసేసుకుంది ఆమె. కాస్త తల పైకి ఎత్తి ముఖంలో మారుతున్న భావాలను చూస్తుంటే అతని పెదవులు మరి కాస్త సాగాయి. ఇంకా ఈ గ్యాప్ అవసరమా మన మధ్య హా అతను అడుగుతుంటే ఆమె నడుము వంపుల్లో అతని చేతులు చొచ్చుకుపోతున్నాయి. కష్టంగా పలికింది హర్ష అంటూ.
నేనే. వద్దన్నా పెళ్లి చేసుకున్నావు, ప్రేమించాను అన్నావు, మరెందుకు పెళ్ళైన దగ్గర నుంచి దూరం పెడుతున్నావు, శత్రువులా చూస్తున్నావు హా? ఆమె భుజం దగ్గర ముఖం దాచుకున్నాడు హర్ష. ఆమె శరీరం పూర్తిగా అతని ఆధీనంలోకి వెళ్ళిపోయింది అనిపించింది వేదకి. మాటలేరానట్టు ఆమె మిన్నుకుండిపోయింది. నా అలవాట్లు తెలుసు, నా బిహేవియర్ తెలుసు నీకు, అసలు నేనేంటో అన్నీ తెలుసు, మరెందుకు పెళ్లి చేసుకున్నావు? నీ ప్రేమ నిజమైతే ఇంత దూరం ఎందుకు? అడుగుతున్న ఒక్కొక్క ప్రశ్నకి ఆమె దగ్గర సమాధానం ఉన్నా అతనికి చెప్పనే లేదు. ముట్టుకుంటేనే ముడుచుకుపోతావు, నాకు ఎదురు తిరగట్లేదు, ఎందుకు కోపం నటిస్తున్నావు వేద అని అడిగాడు హర్ష. ఈసారి అతని స్వరం చాలా లోతుగా మరింత తీవ్రంగా వచ్చింది. ఆమె కన్నీళ్లు నెమ్మదిగా అతని చేతుల మీద పడ్డాయి. ఏమన్నా అడిగితే చాలు ఇలా ఏడుస్తావు, టార్చర్ చేస్తున్నా నన్ను అంటూ విసుగ్గా అని అతని చేతులు వదులు చేశాడు హర్ష. గట్టిగా ఊపిరి తీసుకుని తల వెనక్కి పెట్టి అతని ముఖంలోకి చూసి, పెళ్లి చేసుకున్నావు కదా హర్ష, మరెందుకు మరో ఆడదానితో తిరుగుతున్నావు అని గట్టిగా అరిచింది వేద. హర్ష ముఖంలో రంగులు మారాయి. దీనికి నీ దగ్గర సమాధానం ఉండదు కదా అని గట్టిగా అడిగింది వేద. కథ కొనసాగుతోంది. ఇంతకీ వేద ఏమి అడుగుతోంది? హర్ష ఆమె దగ్గర ఏమి దాచాడు? మరో అమ్మాయి హర్ష జీవితంలో ఉందా? ధరణి మనసులో ఏముందో మనకి అర్థమైంది. మరి గగన్ మనసులో ఏముండి ఉంటుంది? ధరణి పట్ల అతని ఫీలింగ్ ఏంటి? తెలుసుకోవాలి అంటే ఈ కథ చూడాల్సిందే. లైక్ చేయడం మర్చిపోకండి.